కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షునిగా నేను కార్యవర్గ సభ్యులు బాధ్యతలు స్వీకరిస్తున్న శుభతరుణంలో ఆదివారం నాడు జరిగే నా ప్రమాణ స్వీకార మహోత్సవానికి మీ అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాను. మన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మంత్రులు మరియు జోన్ కోఆర్డినేటర్, జిల్లాలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఉమ్మడి జిల్లాలో పార్లమెంట్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. మీరందరూ భారీ ర్యాలీలో పాల్గొని ప్రమాణ స్వీకార సభలో పాల్గొని జయప్రదం చేసి నాకు ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాను.
ओजस गंभीरा है।
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఇదే మా ఆహ్వానం. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం నాడు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా జ్యోతుల నవీన్ కుమార్ గారు మరియు జిల్లా నూతన కార్యవర్గం కాకినాడ మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్ లో ప్రమాణ స్వీకారం చేయుచున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము.